మొత్తం తాగుదు తియ్యి.
అబ్బా, కళ్ళు గమ్మతున్నది పోసవ్వా.
నేనెట్లున్నా? నేను మంచిగా లేనా?
నీకేంది అప్సరసవు.
నా చిన్నోడివి నువ్వే మల్లయ్యా.
సరే గాని ఇక పోతా, అంతెట్ను తిప్పినట్టే అయితాంది కదా.
ఎటు పోతావు? ఈయన్నే ఉండరాదు మల్లయ్యా. నీకు కళ్ళు తాగిపిచ్చింది నువ్వు నాతోటి ఉండడానికే కదా. ఉండు, ఎవ్వరు రారు మా ఇంటికి. జరసేపు ఉండి అన్నం తిని పోదు తీయలేవు. నాతోటి సమయం గడుపు మల్లయ్యా.
అరే ఏంట్రా ఇది?
నీ రాకకు నేను ఎదురు చూసి సస్తానా.
వస్తా నీ వెనక ఏదైనా కాదనక, ఇస్తా కానుకగా నీకైనా ఏదైనా.
నా రూట్లకు వచ్చినవా మల్లయ్యా? I am a disco dancer. Style మారిందే, నా నడక మారిందే. నువ్వు వస్తావని నేను ఓ రబయ్యో సిలుకు చీర కట్టుకుంటేనే. ఓ రబ్బయ్యో హా, ఓ రబ్బయ్యో హా. నువ్వు రాలేదని నేను ఓ రబ్బయ్యో సిలుకేసి చింపుకుంటేనే. ఓ రబ్బయ్యా హా, ఓ రబ్బయ్యా హా.
గట్లెందుకు సింపుకున్నవే పోషి, గట్లెందుకు సింపుకున్నవే? కొత్త చీర కొత్త రైకా కట్టుకొని ఉండే నా పోషి. ఈ మల్లయ్య వస్తాడే పోషి, నిన్ను ఎత్తుకపోతాడే పోషి. అందాల నా రాశి పోషి, నీ గోషెట్ల ఉన్నదే పోషి.
ఆ రోట్లకు వస్తన్నవా మల్లయ్యా?
నీకోసమే నేనంటూ ఉన్నది, నీకోసమే నా ప్రాణం అన్నది, నీకోసమే నీకోసమే.
రా మల్లయ్యా పోదాం.
ఎటు?
నా కోసమే నువ్వు ఉన్నాంటివి కదా, రా మల్లయ్యా.
ఈ కళ్ళు పాడుగా ఈ కళ్ళు తాగితే నాకే ఎక్కింది. ఇది ఇంత బాటిల్ తాగిందట, దీనికి బాగా ఎక్కింది. అబ్బో, ఇది నన్నేమో చేసేటట్టున్నది, నేను దాన్ని చేసుడేమో కానీ అది నన్నే ముందుగానేమో చేసేటట్టున్నది. ఇక సప్పుడేక వీకింది నయ్యం.
ఏమైంది మల్లయ్య? Come on.
No come on, only bus stop.
పోతన్నవేంది?
అవో.